శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తనకు గల్గు పెక్కు తప్పులు నుండగా ఓగు నేరమించు ఒరులగాంచి సక్కిలంబుగాంచి జంతిక నగినట్లు విశ్వదాభిరామ వినురవేమా. తనకు కల్గు పెక్కు తప్పులు నుండగా, తాను చేసినటువంటి తప్పులే ఎన్నో ఉండగా, ఓగు నేరమించు ఒరుల చూచి, చెడ్డవాడైన వాడు దుర్మార్గుడు ఇతరుల తప్పుల్ని ఎత్తి చూపిస్తాడు. తాను చేసినటువంటి తప్పులు లక్షోపలక్షలు, ఎన్నో తప్పులు తాను చేసి వీటి గురించి మాట్లాడకుండా ఎదుటివారి తప్పుల్ని ఎంచుతాడు దుర్మార్గుడు. అది ఎలా ఉంటుందిటంటే, చక్కిలంబు చూచి జంతిక నగినట్లు విశ్వదాభిరామ వినురవేమ. చక్కిలాన్ని చూచి నువ్వు వంకరగా ఉన్నావు అని జంతిక నవ్వినట్లుగా ఉంటుంది ఇది. ఈ దుర్మార్గుడైన వాడు తనలో ఎన్నో తప్పులు పెట్టుకుని ఇతరుల్లోని కొన్ని తప్పుల్ని ఎత్తి చూపించటం అలా ఉంటుంది. ఓం నమః శివాయ.